అంతా తానే వ్యవహరించారు. ప్రత్యర్థుల మీద కేసులు పెట్టారు, వాళ్ళ వ్యాపారాల మీద దాడులు చేయించారు. కట్ చేస్తే ప్రభుత్వం మారింది. ప్రస్తుతం ఆ సీనియర్ నేత ఒంటరయ్యారు. అటు అధిష్టానం నుంచి మద్దతు లేక, సొంత నియోజకవర్గంలో కనీసం అడుగు పెట్టే పరిస్థితి లేక సతమతమవుతున్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ?
తాడిపత్రి ఈ పేరు వింటే టక్కున గుర్తొచ్చేది ఫ్యాక్షన్ రాజకీయం. దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ బుసలు కొడుతూనే ఉంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా చోట్ల ఫ్యాక్షన్ వాసనలు తగ్గినా తాడిపత్రిలో మాత్రం ఇప్పటికీ పరిస్థితి మారలేదు. అప్పుడప్పుడు ఆ జాడ కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరుగుతోంది ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జేసీ దివాకర్ రెడ్డి, prabhakar reddy హవా నడిచింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఘన విజయంతో kethireddy pedda reddy టైం వచ్చింది. అప్పట్నుంచి జేసీ వర్సెస్ పెద్దారెడ్డిగా వార్ సాగింది. రోజులెప్పుడూ ఒకలా ఉండవనే సామెత మరోసారి నిజమైంది. కూటమి ప్రభుత్వం రావడంతో పెద్దారెడ్డిని ఒక్కసారిగా కష్టాలు చుట్టుముట్టాయి. తాడిపత్రిలో ముప్పై ఏళ్లుగా జేసీ కుటుంబానిదే ఆధిపత్యం. ఆ కుటుంబంతో సంబంధం లేకుండా ఎవరూ గెలిచిన దాఖలాలు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఫ్యాన్ సునామీకి సీన్ రివర్స్ అయింది. కేతిరెడ్డి కుటుంబం నుంచి మొదటిసారిగా kethireddy pedda reddy ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పట్నుంచి ఆధిపత్య పోరు మరింత పెరిగింది. రెండు వర్గాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో తాడిపత్రి హోరెత్తింది. పెద్దారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల సాయంతో jc prabhakar reddyని ఇంటి నుంచి బయటకు రానివ్వకుండా అనేకసార్లు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎక్కడ ఏ ధర్నా చేసినా, ఏ ఆందోళన చేసేందుకు సిద్ధమైనా జేసీ సోదరులను పెద్దారెడ్డి అడ్డుకుంటూ వచ్చారు. పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఒక అడుగు ముందుకేసి jc prabhakar reddy ఇంట్లోకి వెళ్లి ఆయన సోఫాలోనే కూర్చోవడం సంచలనంగా మారింది. ఆ సమయంలో prabhakar reddy ఇంట్లో లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని స్థానిక నేతలు అప్పట్లో చర్చించుకున్నారు. ఆనాటి నుంచి వీళ్ల మధ్య వార్ తారాస్థాయికి చేరింది. పెద్దారెడ్డి తన ఇంట్లోకే రావడంతో jc prabhakar reddy ఆ విషయాన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది మున్సిపాలిటీ ఎన్నికల్లో వైసీపీ సత్తా చాటినా తాడిపత్రిలో మాత్రం jc prabhakar reddy తనదైన మార్క్ చూపించారు. ఆ ఎన్నికల్లో తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని prabhakar reddy దక్కించుకోవడంతో వివాదం ఇంకాస్త ముదిరింది. మున్సిపల్ చైర్మన్ ఏ కార్యక్రమం తలపెట్టినా అప్పటి ఎమ్మెల్యే పెద్దారెడ్డి దాన్ని అడ్డుకునేవారట. తనకున్న అధికారంతో పోలీసులను విచ్చలవిడిగా వాడుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూటమి ఘనమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ఊహించినట్లే తాడిపత్రిలో prabhakar reddy కొడుకు అస్మిత్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. పోలింగ్ రోజు తాడిపత్రిలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. తరువాత పెద్దారెడ్డికి వరుస కష్టాలు మొదలయ్యాయి.
ఎన్నికల తర్వాత తాడిపత్రి నియోజకవర్గం వదిలి వెళ్లిన పెద్దారెడ్డి కనీసం సొంత ఇంట్లోకి వెళ్లే పరిస్థితి కూడా లేకుండా పోయింది. ఇటీవల ఆయన తాడిపత్రి రాగా టీడీపీ వైసీపీ వర్గాల మధ్య వాగ్వాదం నడిచింది. వైసీపీ నేత మురళి ఇంటికి పెద్దారెడ్డి వెళ్లగా తెలుగు తమ్ముళ్లు అభ్యంతరం చెప్పారు. మురళి తుపాకీతో హల్చల్ చేయడంతో కోపం కట్టలు తెంచుకున్న టీడీపీ నేతలు ఆ ఇంటిని ధ్వంసం చేశారు. ఇంట్లో సామాగ్రితో పాటు కారు అద్దాలు పగలగొట్టారు. అక్కడ్నుంచి పోలీసులు పెద్దారెడ్డిని ఆయన సొంత ఊరికి తరలించారు. ఇంత జరిగినా వైసీపీ అధిష్టానం నుంచి పెద్దారెడ్డికి ఎలాంటి మద్దతు దక్కలేదు. పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనీయకుండా చేసినా పార్టీ అధినేత జగన్ కానీ వైసీపీ నేతలు కానీ మాట్లాడిన దాఖలాల్లేవు. దీంతో పెద్దారెడ్డి తనకు వచ్చిన ఇబ్బందులను ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో పోలీసులు పెద్దారెడ్డి ఇంట్లోకి వచ్చి సీసీ కెమెరాలు ధ్వంసం చేసినా వైసీపీ అధినేత జగన్ మినహా ఎవరూ సంఘీభావం కూడా తెలపని పరిస్థితి. చివరికి తన అన్న కొడుకైన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి కూడా పెద్దగా రెస్పాండ్ కాలేదన్న మాట వినిపిస్తోంది. అన్ని విషయాల్లోనూ స్పందించే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి సొంత బాబాయ్ విషయంలో మాత్రం ఎక్కడా నోరు మెదపలేదనే వార్తలు గుప్పుమన్నాయి. ఇటీవల పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లడంతో అక్కడ పెద్ద గొడవ జరిగింది. ఇది అన్యాయమంటూ బాధపడ్డ పెద్దారెడ్డి తాను తాడిపత్రిని వదులుకోబోనన్నారు. తాత్కాలికంగా తనను ఆపినా భవిష్యత్తులో మళ్లీ తాడిపత్రి నుంచి పాలిటిక్స్ చేస్తానని ధీమాగా చెప్పారు. మరోవైపు పెద్దారెడ్డి వైఖరిని సైతం స్థానిక నేతలు తప్పుపడుతున్నారు. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఆ రోజు జేసీ ఇంట్లోకి వెళ్లి రుబాబు చేసినప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా అని సోషల్ మీడియా ద్వారా విమర్శలు గుప్పిస్తున్నారు. అప్పుడు పెద్దారెడ్డి చేసింది న్యాయమైతే ఇప్పుడు జేసీ అనుచరులు చేసింది కూడా న్యాయమేనంటున్నారట. తాజాగా జిల్లా ఎస్పీని కలిసేందుకు అనంతపురం జిల్లా నేతలు పెద్దారెడ్డి వెంట వెళ్లారు. ముగ్గురు నలుగురు నాయకులు మాత్రమే ఆయనకు సంఘీభావం తెలిపారని, మిగిలిన వారు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదని సొంత పార్టీలోనూ గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవైపు సొంత పార్టీ నేతల నుంచి మద్దతు లేకపోవడం, మరోవైపు అధిష్టానం నుంచి సహకారం లేకపోవడంతో పెద్దారెడ్డి ఉక్కిరిబిక్కిరి అవుతున్నారనే వాదనలు తెరమీదికి వచ్చాయి. దీంతో ఆయన ఆలోచనలో పడ్డారట. ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యం నడిపిన పెద్దారెడ్డికి ఊహించని విధంగా షాకులు తగలడంతో భవిష్యత్తులో ఏం చేస్తారనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది.